రోజు ఎప్పటికైనా ఒక రోజు ఈ కొట్లాటలు ఈ కొట్టలు ఇవన్నీ చేయకండి ఒక రోజు ప్రాణం మీద నాకు ఆశ లేదు ఎప్పటికైనా సచేదే ఇంక నేను చూస్తాము ఇంకేం చూసావు నా సామాన్ అయ్యే వరకు నేను నా కొడుకు ప్రతి కష్టం సామాన్లు పోతాయి మా సామాన్లు పోయినాక మీ విషయం ఏమైనా చేసుకోండి సామాన్లు పోయే వరకు నేను నా సామాన్లు నాకు కావాలి నా కొడుకు ప్రతిదీ కష్టము ఈ ప్లేస్ అంటే నాది కాదు నాది కాదు ప్లేస్ అది కాదు నా కొడుకు రెండు తీసుకున్నాను సామాన్లు పోయినాక మీషం ఏమైనా చేసుకోండి నా కొడుకు అయితే అదృష్టం గుంజుకోలేదు నా కొడుకు ఇంకా ఇంకా డబల్ కడతాడు నేను రాదాపిస్తున్నా నువ్వు ఉండాలే బాగుంటది అనుకున్నాం కానీ నాయనా నా కొడుకు తప్పు కాదు మీరు ఉండొచ్చు కానీ టైం ఇవ్వండి ఓనర్ తప్ప నా కొడుకు రూపాయి రూపాయి పెట్టింది నా కొడుకు తప్ప నీది నేపు అవును రెండుకున్న వాళ్లకు టైం ఇవ్వ సొంతం కట్టుకున్న వాళ్ళకు టైం ఇవ్వకు రెండుకున్నాం కానీ మేము మాకేం తెలుసు ఇది ఇది ఇంత ఉంది అని మాకు ఏంద్రు అమాయకుడు నా కొడుకు రూపాయి రూపాయి కష్టపడ్డాడు నా కోడలు ప్రెగ్నెంట్ టైం అడుగుతుండోమా ఇదే ఇప్పుడు నీళ్లు పోస్తున్నాయా నా కోడలు నీ గుర్త తెలుసు అన్న వంశం అంటే ఏంటి అనేది పిల్లలు అంటే ఏంటి మేము ఎంత కష్టపడి